లోకంలో దేవదూతలు కూడా సంతోషిస్తారని చెప్పాను. హల్లెలూయా. అలాగే మన దేవుడు మాట్లాడాడేమో నాకైతే తెలియదు, కానీ ఈ రోజు ప్రార్థన అయిపోయినాక చల్లగా చెప్తున్నాడు ఈ బాప్తిసం తీసుకోవాలి అని. నాకు చాలా సంతోషమైంది, చాలా సంతోషమైంది. ఎందుకంటే ఇక్కడ మనతో కలిసి ఉన్నట్లే రేపు పరలోక రాజ్యంలో కూడా మాతో పాటు ప్రసాద్ ఉంటాడు. అది ఒక విశ్వాసం. దేవుడు ఖచ్చితంగా స్థిరపరుస్తాడు. ఆయన మాట తప్పేవాడు కాడు. మారు మనసు పొంది రక్షణ పొందిన ప్రతి బిడ్డకి పరలోక రాజ్యానికి మధ్యలో అడ్డు ఏమీ లేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారా ఏం చేయాలి? రక్షణ పొందాలి. ఈ మానవ జీవితం ఎలాగైనా పోతుంది, కానీ ఆత్మ నశించదు. శరీరం పోయిన ఆత్మ జీవిస్తుంది. ఆత్మ రక్షణ చెందాలి. అయితే ఇక్కడ రక్షణ పొందిన తర్వాత అంట 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఉంటది, వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఎలా ఉంటాడంట? నూతన సృష్టి అంటే కొత్తగా ఉంటాడంట, కొత్తగా మార్పు చెందుతాడంట. పాతవన్నీ ఇంకా పనికిరావు. సినిమాలకు వెళ్ళటం, సిగరెట్లు తాగటం ఇవన్నీ వాడికి లేవులే. దగ్గర ఉండటం ఇవన్నీ ఏం చేయాలి? గతము విడిచిపెట్టాలి. పాత రోత జీవితాన్ని ఏం చేయాలి? రక్షణ పొందిన తర్వాత విడిచిపెట్టి దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరిచి మహిమపరిచే విధంగా జీవించాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు నూతన సృష్టి. ఎవరు నూతన సృష్టి? మార్పు చెంది రక్షణ పొందిన వారు నూతన సృష్టి. పాతవి ఏమైపోయాయంట? గతించానే బతికే ఉన్నాయమ్మా. లోకానుసారముగా వృద్ధి చెందటము, ఆత్మానుసారముగా జీవించటము, రక్షణ పొందటం. అందుకే పాతవి ఏం చేయాలి? పాత ఏం చేయాలి? మనం విడిచిపెట్టాలి. పాత జీవితాన్ని మనం ఏం చేయాలి? వదిలేయాలి. పాత ఆలోచనలు వదిలేయాలి. నూతనముగా ప్రభు చూస్తున్నాడని బ్రతకాలి. హల్లెలూయా. రక్షణ పొందిన నువ్వైనా నేనైనా దేవుడు మనల్ని చూస్తున్నాడు. అంటే రక్షణ పొందడం అంటే మామూలు విషయము కాదు. ఎందుకంటే అన్ని ఆజ్ఞలకు లోబడి అన్నిటికీ ప్రమాణం చేసి ఎవరికి బాప్తిస్మం ఇస్తాడు అయ్య గారు చెప్పండి? విగ్రహాల జోలికి వెళ్తావా? వెళ్ళను. మత్తు జోలికి వెళ్తావా? వెళ్ళను. నీకు ఇష్టమైన వాళ్ళు వచ్చి నిన్ను ద్వేషిస్తారు, భరిస్తావా? భరిస్తాను. వాళ్ళు దూషించినా సహిస్తావా? సహిస్తాను. ఏదైనా అలవాట్లుంటే దాన్ని వదిలేస్తావంటే వదిలే. అన్ని ప్రమాణము చేసి బాప్తిస్మం ఇస్తారు.
ఇష్టపూర్వకంగా దేవుని తన సొంత రక్షకునిగా అంగీకరించి తీసుకునేదే బాప్తిస్మం. అంటే ప్రమాణాలు చేపిస్తాడు. ఒక భార్య ఒక భర్తతో వివాహం జరిగేట అంటే ఒక ఇద్దరు ఒక యవనులు అనుకో, భార్య భర్త కావడానికి ఎన్ని ప్రమాణాలు చేస్తారు మనకు తెలుసు. పెళ్ళిళ్ళు ఎన్ని ప్రమాణాలు చేస్తారు? రోగం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, కరువు వచ్చినా, సమస్య వచ్చినా, అప్పులైనా, అసలు ఏం లేకపోయినా, కొంప లేకపోయినా నువ్వు ఆయనతోటే అంతే చేస్తారు కదా. కానీ ఈ మధ్యలో అట్టే ఉండట్లా, రివర్స్ అవుతుంది. ఏంటంట? ఏది లేకపోయినా నా ప్రాణం ఉన్నంత వరకు నా భర్తతో కట్టుబడి ఉంటానని ప్రమాణం చేయాలి. చేస్తారా చేయరా? అదైనా విడిపించుకోవచ్చు. కానీ యేసయ్యతో చేసిన ప్రమాణము, రక్షణ ప్రమాణం ఏముందో తెలుసా? ఒకవేళ భర్తని చేసి ఇంకొకరు చేసుకొని ఉంటున్నారు ఇప్పుడు, అర్థమవుతుందా? కానీ యేసయ్యతో చేసిన ప్రమాణము నిన్ను వెంటాడుతూనే ఉంటది. నీకు నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. నీ జీవితం అంతా వేదన విడిచితే. ఎందుకు? ఇది దేవునితో చేసిన నిబంధన, భార్య భర్తలది మనుషులతో చేసే నిబంధన. కానీ పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు బాప్తిసం పొందిన మనము, తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం పొందిన నిన్ను దేవుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. మంచి చేస్తే మంచిగానే ఉంటావు, చెడుగా వెళ్తే ఏమైతుంది? శాపాలు అంటే అవుతాయి. ఏం తోడవుతాయి? శాపాలు తోడవుతాయి. అందుకే నువ్వు నూతన సృష్టి, పాతవి నీలో గతించాలి, నూతన సృష్టిగా నువ్వు జీవించాలని యేసయ్య ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు? నూతనముగా, పాత వదిలేయాలి, నూతనముగా జీవించాలని యేసయ్య ఆశపడుతున్నాడు. అందుకే ఇక్కడ 3:6లో కూడా అంటాడు, శరీరానుసారమైందంట శరీరము. ఏంటంట? శరీర.